ఆ ఎమ్మెల్యే భర్త అప్పుడే దుకాణం తెరిచేశారా? ఆయనపై వస్తున్న రియల్ ఎస్టేట్ ఆరోపణల వెనుక రాజకీయ కుట్ర ఉందా? సొంత పార్టీ నేతలే తెర వెనుక పావులు కదుపుతున్నారా? ఆ కేసు అధికార దుర్వినియోగమా, రాజకీయ ఎత్తుగడలో భాగమా?
పాలు నీళ్లలా అవెప్పుడో కలిసిపోయాయి. కానీ ఎక్కడన్నా తేడా కొడితేనే పుట్టుమచ్చలు పుట్టుపూర్వోత్తరాలన్నీ వెతికే పని మొదలవుతుంది. guntur వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త ఇప్పుడు ఇలాంటి మ్యాటర్లోనే అందరి నోళ్లలో నానుతున్నారు. గల్లా రామచంద్రరావుకు ఒక రైతుకు జరుగుతున్న వ్యాపార లావాదేవీల వెనుక రాజకీయ కారణాలు ముడిపడి ఉన్నాయనే అనుమానాలొస్తున్నాయి. స్వతహాగా రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిన ఎమ్మెల్యే భర్త రామచంద్రరావు వైసీపీ ప్రభుత్వ హయాంలో పిడుగురాళ్లలో ఒక వెంచర్ కోసం స్థానిక రైతు కమ్మ వెంకట్రావు దగ్గర నాలుగున్నర ఎకరాల స్థలం రిజిస్టర్ చేయించుకున్నారు. ఆ తర్వాత సదరు భూమికి సంబంధించి తలెత్తిన వివాదంలో అప్పటి పల్నాడు జిల్లాలోని ఒక ఎమ్మెల్యే చక్రం తిప్పి టీడీపీ నాయకులను బెదిరించి భారీ మొత్తంలో దండుకున్నట్టు చెబుతున్నారు. అదే రైతు వద్ద అదే నాయకుడు మరో పొలానికి సంబంధించి అగ్రిమెంట్ విషయంలో లేవనెత్తిన వివాదంలో నమోదైన ఎఫ్ఐఆర్ చర్చగా మారింది. గల్లా రామచంద్రరావుకు ఒక రైతుకు జరుగుతున్న వ్యాపార లావాదేవీల వెనుక రాజకీయ కారణాలున్నాయనే అనుమానాలు వస్తున్నాయి. ఈ విషయమై guntur పశ్చిమ నియోజకవర్గంలో మరో కోణంలోనూ చర్చ నడుస్తోంది. ప్రస్తుత వివాదం ఎమ్మెల్యే భర్తను టార్గెట్ చేయడానికా లేదా ఎమ్మెల్యేను టార్గెట్ చేయడానికా అనే సందేహాలొస్తున్నాయి. వాస్తవానికి ఇది వ్యాపార లావాదేవీల వివాదం. ఎక్కడో పల్నాడు జిల్లాలో ఎమ్మెల్యే భర్తకు ఒక రైతుకు సంబంధించిన అంశం. అయితే guntur నగరంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రచ్చ జరిగేలా చేసింది మాత్రం వేరే కారణాలతోనేనని ఎమ్మెల్యే వర్గీయులు అనుమానిస్తున్నారు. గల్లా మాధవి రాజకీయాలకు కొత్త. మొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లో guntur వెస్ట్ నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు ఆమెకు అవకాశం ఇచ్చారు. guntur వెస్ట్ నియోజకవర్గం టీడీపీ కంచుకోట. ఇక్కడి నుంచి పోటీకి హేమాహేమీలు ప్రయత్నించినా రాజకీయ సమీకరణాల నేపథ్యంలో గల్లా మాధవి అవకాశం దక్కించుకున్నారు. మాజీ మంత్రి విడదల రజనీపై భారీ మెజారిటీతో గెలిచారు. అప్పటి నుంచి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలతో ప్రజల మన్ననలు పొందుతున్నారు గల్లా మాధవి. ఆమె నాయకత్వంపై పార్టీ కేడర్లో నమ్మకం పెరుగుతోంది. దీంతో పార్టీ నాయకులు కొందరికి ఎమ్మెల్యే వ్యవహార శైలి నచ్చడం లేదంటున్నారు.
ఆమె విజయం కోసం తామంతా కష్టపడ్డా గెలిచిన తర్వాత తగినంత గుర్తింపు ఇవ్వడం లేదనే ఆక్రోశం వారిలో పెరుగుతూ వస్తోందని చెబుతున్నారు. భవిష్యత్తులో ఆమె వల్ల తమకు రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతాయేమోనని కొందరు అప్పుడే ఆందోళనతో ఉన్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలో జరిగిన జెండా వందనం కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ఆ సమయంలో ఎమ్మెల్యే అనుచర వర్గం కావాలని నిర్లక్ష్యం చేసిందని Guntur పశ్చిమ నియోజకవర్గ నాయకుల అనుచరులు కొందరు బహిరంగంగానే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. దీంతో ఎమ్మెల్యే స్పీడును తగ్గించకపోతే తాము నియోజకవర్గంలో రాజకీయంగా నష్టపోతామని భావిస్తున్న కొందరు సీనియర్లు ఆమె భర్త వ్యాపార వ్యవహారాల్లో ఇబ్బందులు సృష్టిస్తున్నారని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. నిజానిజాలు ఎలా ఉన్నా ఇప్పటి నుంచే పార్టీ అధిష్టానం దగ్గర ఎమ్మెల్యేకు ఆమె భర్తకు పెరుగుతున్న గ్రాఫ్ని తగ్గించేందుకు పార్టీ నేతలే కొందరు తెర వెనుక పావులు కదుపుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. దీనికి పోలీసులను కూడా పావులుగా వాడుకుంటున్నారని ఎమ్మెల్యే వర్గీయులే చర్చించుకోవడం గమనార్హం. అధిష్టానం దృష్టి సారించకపోతే పశ్చిమలో టీడీపీ రాజకీయంతో అసలుకే మోసమొచ్చేలా ఉందన్న వాదన వినిపిస్తోంది.